Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మన ఛానల్లో గుత్తి వంకాయ ఉల్లికారం తయారు చేయడం నేర్చుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు గుత్తి వంకాయలండి. గుత్తి వంకాయలు నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇదిగోండి, హాఫ్ కేజీ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్నానండి. లేకపోతే అవి చేదొస్తే నల్లగా మారుతాయని ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాను. అట్లనే ఒక చిన్న బాండీ తీసుకున్నానండి. బాండీ తీసుకొని అందుట్లో ఆయిల్ వేసుకున్నానండి. మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని వంకాయలని, గుత్తి వంకాయలని మనం నాలుగు ఆరు ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో ఒక్కొక్క వంకాయని వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ముందే వంకాయలన్నీ వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఎక్కువసేపు ఫ్రై కాకుండా కొంచెం సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలండి. కలుపుకుంటూ ఉంటూ దీనికి ఉల్లికారానికి కూడా మనం ముందు రెడీ చేసుకోవాలండి. దానికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలండి. ముఖ్యంగా కావాల్సింది ఉల్లిపాయలు. ఉల్లిపాయలు నేను ఇలాగ మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి. తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. అందులో ఉల్లిపాయ ముక్కల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. నాకైతే ఉల్లిపాయలు అయితే మూడు మూడు అయితే సరిపోతాయి. మూడు కట్ చేసుకొని వేసుకున్నానండి. అట్లానే అల్లము, చిన్న ఉల్లిపాయలు వేసుకోవాలండి. వెల్లుల్లి, లేకపోతే మీ దగ్గర అల్లం పేస్ట్ ఉన్నా కానీ అల్లం పేస్ట్ వన్ ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. అట్లానే పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. పావు స్పూన్ పసుపు వేసుకున్నాక కొంచెం రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. కారం వేసుకొని అట్లానే కొంచెం రుచికి తగ్గట్టు కారం ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. మనం చూడండి, ఈలోపు వంకాయలన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిపోయినాయి, బాగా చల్లార్చుకోవాలి. చూడు, గ్రైండ్ చేసుకున్నాను కండి. ఈ పేస్ట్ని అంతా శుభ్రంగా శుభ్రంగా వంకాయలు మనం ఫ్రై చేసుకున్నాం కానీ ఆ వంకాయలు ఆల్రెడీ చల్ల చల్లారి అయిపోతాయి. ఆ చల్లారిన వంకాయల్లో ఈ ఉల్లికారం మసాలాని అందుట్లో పెట్టేయాలండి. మధ్యలో వంకాయలన్నిటికీ మధ్యలో దూర్చాలండి. చిన్న చిన్నగా మొత్తము వంకాయలకి పట్టేలాగా నీట్గా అన్ని వంకాయలన్నిటికీ మధ్యలో దూర్చి పక్కన రెడీ చేసుకొని సిద్ధంగా పెట్టుకోవాలండి.
ఈ వంకాయలు రైస్లోకి, వేడి వేడి రైస్లోకి చాలా సూపర్గా ఉంటాయండి. చూడండి, నేను మసాలా వంకాయలన్నీ రెడీ చేసేసుకున్నా. ఆల్రెడీ బాండి తీసుకున్నా, అందుట్లో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని ఈ మసాలా పెట్టిన ఉల్లికారం పెట్టిన వంకాయల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని ఆల్రెడీ మనం పేస్ట్ ఇంకా ఉందనుకోండి, ఉల్లికారం పేస్ట్ ఇందులో వేసుకోవాలి. వంకాయల్లో పెట్టిన ఇంకా ఉల్లికారం పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ని అంతా ఈ వంకాయల పైన వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఆయిల్లో బాగా ఫ్రై చేపించుకోవాలండి. బాగా ఫ్రై చేస్తే ఫ్రై పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వంకాయ ఉల్లికారం మొత్తం వంకాయలకి బాగా పట్టేదాకా డీప్ ఫ్రై బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వంకాయ కర్రీ వేడి వేడి అన్నంలోకి తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూడండి, వంకాయ ఉల్లికారం రెడీ అయినట్టు. ఇది దించేసేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దీని మీదకి గార్నిష్ చేసుకుంటే, కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసండి, వంకాయ ఉల్లికారం రెడీ అయినట్టే అండి. Please like and comment, share. Thanks for watching my channel.